Hi everyone, welcome to Bindhu sri World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సండే morningroutine అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఆదివారం కదండి, ఇల్లుని కింద కాడ చేసి వదులుతున్నారు ఈ ఇద్దరు కలిపి అనమాట. ఇంటి నిండా బొమ్మలు అయితే పేర్చేశారు. ఇవాళ సండే వచ్చేటప్పటికి ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి. అందులోనూ ఈ పిల్లలు ఇలా ఇంటిని చేసేస్తుంటే ఎంత పని ఉంటుందో చెప్పండి. అసలు నిమిషం కూడా కూర్చుండడానికి ఖాళీ ఉండదు ఆదివారం పూట్ల. ఇంకా ఈజీగా మగవాళ్ళు అనేస్తారు, నీకేం పని ఉంది ఇంట్లో, ఖాళీగా తిని కూర్చుంటామే కదా అనేసి అని అంటారు. కానీ మనం చేసే పని ఇంత అంత అన్నది వాళ్ళకి తెలియదు అనమాట. ఇంకా వాళ్ళ నాన్నగారు టీ తాగేసి ఆ గ్లాస్ అయితే సింక్లో వేయమని ఇచ్చారనమాట. ఆ చిన్న పాప తెచ్చేసి అయితే సింక్లో ఆ గ్లాస్ అన్నది వేసేసి అది ఎంత ప్రౌడ్గా క్లాప్స్ కొట్టింది చూసావా, మా నాన్న చెప్పిన పని నేను చేసేసాను సుమా అనేసి. భలే అనిపించింది నాకు ఈ మూమెంట్ అనేది, నాకు భలే నచ్చింది. మీ పిల్లలు కూడా ఇలా చిన్న చిన్ని పనులు చేస్తున్నప్పుడు మనకి చాలా అంటే చాలా సంతోషంగా అయితే అనిపిస్తుంది కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి మల్టీగ్రెయిన్ దోశ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ పిండి అన్నది నేను నైటే నానబెట్టేసుకున్న ఈ పప్పులు అన్నవి. ఇంకా ఒక గ్లాసు రేషన్ బియ్యం అయితే వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పచ్చెనపప్పు, ఒక గ్లాసు కందిపప్పు, 2 గ్లాసులు పెసరపప్పు, ఒక 2 గ్లాసులు మినపప్పు అయితే వేసుకుని నానబెట్టుకుంటున్నాను. నేను పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసి కలిపేసుకుని ఓవర్ నైట్ అన్నది నానబెట్టేసుకుంటున్నానండి. ఈ దోశ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. కిచెన్ అంతా పై పైన అయితే ఒకసారి సదురుకుని వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ పప్పులు నైట్ నానబెట్టాను కదండి, దీన్ని అయితే శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాను ఒక 2-3 సార్లు. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా తేటకు వచ్చేదాకా కడగాలి, ఎందుకంటే
పాలిష్ పెట్టేటప్పుడు ఒక రకమైన కెమికల్ అన్నది వేస్తారనమాట. అందుకోసం అనేసి మనం పప్పుని ఒక 2-3 సార్లు అనేవి కడుక్కోవాలన్నమాట. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మినపప్పు కానీ ఏమైనా కానీ కొద్దిగా ఎక్కువ సార్లు అయితే కడగాలి. నేనైతే ట్యాప్ వాటర్తో కడిగేసాక మళ్ళీ ఫిల్టర్ వాటర్తో కూడా ఒకసారి అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంక ఈ పప్పుని కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే గ్రైండర్ తీస్తున్నాను. గ్రైండర్ తీసి ఎన్ని రోజులు అవుతుందో, ఇంచుమించు ఒక 2-3 నెలల నుంచి అయితే నేను గ్రైండర్ అయితే అస్సలు వాడట్లేదు. ఇంకా మిక్సీలోనే పప్పు అనేది గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట. ఇది తీసి తుడిచి కడిగి అమ్మ ఈ పని అంతా కూడా నాకంటే కూడా నాకు మిక్సీలో చాలా ఈజీగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి మిక్సీయే వాడేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు వేసే అట్లకి ఏంటంటే మనకి ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే చక్కగా మనకి మెత్తగా అట్లు అన్నవి చాలా మృదువుగా అయితే వస్తాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసే ఇంకా మూల పెట్టి చాలా రోజులైందిగా, ఇంకా అందుకోసం అనేసి ముందైతే బూజులు గట్రా దులిపేసి శుభ్రంగా ఒకసారి అయితే కడిగేసాను. మూలకు పెడతానుగా, ఏమైనా బొద్దింకలు గిద్దింకలు పాకిరినా ఇంకా పెద్ద ఇబ్బంది ఉండకుండా ఒకసారి అయితే తోమేసుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇంకా పప్పు అంతా వేసి గ్రైండర్ ఆన్ చేసేసాను. చాలా ఈజీగానే నలిగిపోతుందండి. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం వేడెక్కిపోతూ ఉంటుందన్నమాట. ఇలా వేడెక్కకుండా ఉండాలి అంటే కనుక మనం ఐస్ క్యూబ్స్ అనేవి వేసుకోవచ్చు అనమాట. ఇంకా మామూలు పెద్ద పెద్ద గ్రైండర్స్ ఉంటాయి చూడండి, అవైతే చాలా సుఖం అనమాట. ఇవి ఏంటంటే కొంచెం ఎక్కువ పప్పు వాడినా లేదు ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసుకున్నా సరే మనకి ఆ మోటార్ అన్నది హీట్ ఎక్కిపోతుందండి. మనం గ్రైండర్ తీసుకునేటప్పుడు కూడాను దాన్ని వోల్టేజ్ ఎంత ఉంది, ఎంతవరకు పవర్ని కన్జ్యూమ్ చేయగలదు, మనం ఎంతవరకు వాడుకోవచ్చు అన్నది దాని మోటార్ కెపాసిటీ చూసుకొని మనం తీసుకుంటాం అనేది చాలా ఉత్తమం అనమాట. అండ్ పప్పు చూసారుగా ఎంత చక్కగా నలిగిపోయిందో. ఇంక ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా వాటర్ వేసి అయితే కడిగేసుకుంటున్నాం అనమాట. ఇలా అయితే మనం తొలిచేసుకుంటే మనకి కడిగేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే పప్పు పిండి అన్నది కూడా మనకి నీట్గా మొత్తం అంతా వేస్ట్ అవ్వకుండా మనం వాడేసుకోవచ్చు అనమాట. అదే పిండి తీసేసి అలా వదిలేసినట్టయితే మనకి ఇగోండి చాలా పిండి అనేది వేస్ట్ అయిపోతుంది. ఈ గ్రైండర్స్కి వచ్చేటప్పటికి కొంచెం వేస్టేజ్ అనేది ఎక్కువ ఉంటుందని, మనం పిండి కనుక జాగ్రత్తగా తీసుకోకపోతే చాలా వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి అయితే తీసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మిగిలిన పిండిలో కొద్దిగా వాటర్, అదే ఇందాక కడిగేసాను కదా గ్రైండరు, ఆ వాటర్ అనేది వేసేసుకున్నాను అనమాట. ఇలాగే మనం పప్పు రుబ్బేసిన వెమ్మటనే కడిగేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. లేదు తర్వాత కడుగుదాంలే అని కాసేపు ఉంచేసామా, ఇది ఎంత పని పెట్టేస్తుందో, ఎండిపోయి దీన్ని రుద్ది నానబెట్టి బాప్రే చాలా పని అయితే ఎక్కువైపోతుంది అనమాట. ఇలా వెమ్మటెమ్మటే కడిగేయటం వల్ల ఏంటంటే నాకైతే పని అనేది చాలా వరకు ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇలాగే కడిగేస్తూ ఉంటాను. మీరు ఎలా క్లీన్ చేస్తారు అన్నది నాకైతే కామెంట్ చేయండి. నాకు వచ్చేటప్పటికి పెద్ద గ్రైండర్ అన్నది చాలా ఈజీగా అండ్ దాన్ని క్లీన్ చేయటం కానీ దాన్ని హ్యాండిల్ చేయటం కానీ చాలా ఈజీ అనిపిస్తుంది. మీకు పెద్ద గ్రైండర్ ఇష్టమా చిన్న గ్రైండర్ ఇష్టమా అన్నదైతే డెఫినెట్గా నాకైతే కామెంట్ చేయండి. ఇలా ఒకసారి దీని బాడీ కూడా మొత్తం అంతా తుడిచేసుకుంటున్నాను. మరలా ఇప్పుడు లోపల పెడితే మళ్ళీ ఎన్ని రోజులు బయటికి తీస్తానో తెలియదు కదా, అందుకనే దీనికైతే ఒకసారి మొత్తం నీట్గా అయితే తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇది ఆరేదాకా చూస్తూ కూర్చున్నాను అంటే నాకు ఇక్కడ అంతా అడ్డు అడ్డుగా ఉండి పని అయితే తెవలనట్టు ఉంటుంది. ఇంకా అందుకోసం అనేసి ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని మొత్తం అంతా తుడిచేసుకుని ఇంకా దీన్ని అయితే లోపల పెట్టేసుకుంటున్నా. అదే తడి తడిగా పట్టేసాము అంటే కనుక ఇంకా తీసి మళ్ళీ వాడదాం అన్నప్పుడు చూసినప్పుడైతే
ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో. ఇంకా అందుకోసం అనేసి ఇలా క్లీన్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడితో వచ్చేటప్పటికి ఒక పెద్ద పని అయితే అయిపోయిందనమాట. చూసారా ఎంత పని పట్టిందో ఆ గ్రైండర్లో మనం గ్రైండ్ చేయడం వల్ల.
ఇంకా ఇప్పుడైతే నేను గ్యాస్ కట్ట అంతా నీట్గా తుడుచుకొచ్చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న మొన్న కొట్టిన కొబ్బరికాయలు చిప్పలు అయితే ఉన్నాయన్నమాట. దాన్ని అయితే నేను ఇప్పుడు కోరేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా కోరటం ఈజీగా ఉంటుందా, లేదంటే ముక్క చెక్కల కింద కట్ చేసేసుకుని మిక్సీ పట్టేస్తే ఈజీగా అనిపిస్తుందా అన్నది నాకైతే కామెంట్ చేయండి. నాకేంటంటే ఇలా తురుమటమే ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ముక్కలకి కత్తితో తీయాలి అంటే చాలా కష్టమండి. ఎందుకంటే చెయ్యి తెగుతుందా అనేసి చాలా చాలా భయమేస్తుంది అనమాట. ఇలా తురమటమే హాయిగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. మీరు దేన్నైతే ఎక్కువగా ఇష్టంగా చేస్తారు అన్నదైతే కామెంట్ చేయండి. నేనైతే చాకుతో ఈ పెంకులు ఒలవాలంటే చాలా కష్టం, నాకు దగ్గర అయితే కత్తిపీట లేదు. ఇలా తురిమిన కొబ్బరి అంతా ఉంది కదా, నేనైతే ఒక బాక్స్లో తీసేసుకుంటున్నా. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకుని అయితే వాడేసుకోవచ్చు అనమాట. ఇలా తురిమిన దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రైల్లోకి వాడచ్చు, అన్వి కర్రీస్లోకి వాడచ్చు, లేదంటే దేనికైనా వాడచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఎప్పుడైనా కానీ ఇలాగే చేస్తూ ఉంటా. ఇంకా ఎక్కువగా చిప్పలు ఉన్నాయి అన్నప్పుడే ఏదైనా ఒక స్వీట్ ఐటమ్ అయితే చేస్తాను అనమాట. ఇలా కొబ్బరి కోరిన దాన్ని కూడా శుభ్రం చేసేసుకుని కడిగేసుకుని ఎండలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎండ కాదులేనే వాన పడుతుంది, కొంచెం ఆ గాలికైనా కొంచెం మారుతుంది అనేసి బయట పెట్టేశాను, లేదంటే తుప్పు వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకోసం అనేసి. ఇంకా తర్వాత ఏంటంటే పొయ్యి అది కూడా నీట్గా అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి అది తుడిచేసుకున్నాక ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుని కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకుని నేను పచ్చడి కోసం అనేసి ఆయిల్ వేడెక్కేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే పల్లీ చట్నీ అయితే చేద్దాం అనుకున్నా, పల్లీ అండ్ కొబ్బరి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొన్ని గుప్పెడు పల్లీలు అయితే వేసుకుని ఒక్క 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. కొంచెం ఘాటుగా స్పైసీ స్పైసీగా చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఈ పల్లీలు అవి కొంచెం వేగాక మనం ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా పేపర్లో చుట్టి కరివేపాకు పెట్టుకుంటే చాలా రోజులైతే నిలువ ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ కరివేపాకు ఈ పల్లీలు బాగా వేగాక అయితే మనం పక్కా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఒక 2 ఇంచుల అల్లం అయితే తీసుకుని అల్లాన్ని సన్నగా అయితే చాప్ చేసేసుకుంటున్నాను. మీకు చాప్ చేసిన అల్లము అట్టుల్లో వేసుకుంటే నచ్చుతుందా, లేదంటే ఇలాగా తురిమేసి కొంతమంది అల్లం తురిమేస్తూ ఉంటారు కదా, అలా మీరు అట్లో వేసుకుంటే నచ్చిద్దా అన్నది కామెంట్ చేయండి. మా వారికి ఏంటంటే పెద్ద పెద్ద పీసెస్ కింద తగలాలన్నమాట, పంట కిందకి అది తగిలితేనే నచ్చుతుంది. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు కూడా ఇలా చాకుతోనే కట్ చేసేస్తూ ఉంటాను. కానీ ఇది చాలా ఎక్కువ పని అండి, చాలా కనపడని టైం తినేస్తూ ఉంటుంది తెలుసా. ఇలా ఈ ఆదివారాలప్పుడే మనకి ఇలాంటి పనులన్నీ ఉంటాయి. ఎవరండి ఆదివారం వస్తే ఆడవాళ్ళు రెస్ట్ తీసుకుంటారు చక్కగా, మీకేం పని ఉంటుంది అని చాలా ఈజీగా అనేస్తారండి. కానీ మనం ఎంత పని చేస్తాం వీళ్ళకి ఒక్కసారైనా కనిపిస్తుందా? వీళ్ళు ఏదో ఆఫీస్కి వెళ్ళి కష్టపడేసి వచ్చేసాము, మేము చాలా చేసేస్తున్నాము అనుకుంటారు. కానీ ఇంట్లో చేసే పనులు ఒక్కరోజు వాళ్ళు చేస్తే బాబాయ్ మేము ఇంట్లో చేయం, మేము ఆఫీస్కి పోతాం అనేసి అని అయితే అంటారు.
అసలు ఎంత దారుణం అండి. వాళ్ళు చేసేదేమో కనిపిస్తుంది, మనం చేసేది అస్సలు కనిపించదు కదా. నేనైతే పొద్దున్న లేచిన కానించి ఇలా కూర్చోకుండా కంటిన్యూగా చేస్తూనే ఉన్నా. కనీసం లాస్ట్కి వచ్చేటప్పటికి ఏం చేసావు నువ్వు అనేసి చిన్న మాటతో తేల్చేస్తారు. అబ్బాయి మొగలంతా ఇంతే కదండి, ప్రతి ఒక్కరు ఇంతే. మా ఇంట్లోనే కాదు అందరి ఇళ్ళలో మగవాళ్ళు ఇలాగే ఉంటారు ఏంటో కానీ. ఇంకా పల్లీలు అయితే చల్లారిపోయినాయి కదా, ఈ పల్లీలను కూడా మిక్సీ పెట్టుకుని వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే తురిమిన కొబ్బరి ఉంది కదా, ఈ తురిమిన కొబ్బరిని అయితే కొద్దిగా ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా దీనికోసం అనేసి బయట ఉంచేసాను. ఇప్పుడు ఇలా కొబ్బరిని అంతా ఈవెన్గా సదిరేసుకుని ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వాడుకోవచ్చు. మనకి ఇంచుమించు 2 నెలలైనా చక్కగా నిలువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరినంతా మిక్సీ పట్టేసుకుని ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసి పెట్టేసుకున్నా. ఇంకా దీనికైతే తాలింపు అయితే ఏం పెట్టలేదండి ఇంకా పచ్చడికి. ఇంక ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, అట్టపిండి, ఇంకా దాంట్లో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసుకుని ఒక్కసారి కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు అట్టుపెనం అయితే పెట్టేసి అట్టుపెనం వేడెక్కాక ఇప్పుడైతే అట్లు వేసి అయితే ఫస్ట్ మా వారికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఫస్టే మా వారికి ఇస్తాను, ఎందుకంటే ఫస్ట్ వేసిన దోశ సరిగ్గా రాదు కదా, ఇంకా అందుకని ఫస్ట్ మా వారికి ఇచ్చేస్తాను అనమాట. ఇది రీల్స్లోనే విన్నానండి ఈ జోకు, చాలా బాగుంది, నాకైతే బాగా నవ్వొచ్చింది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు ఫస్ట్ మా వారికి ఇస్తాను, కానీ ఫస్ట్ ఇచ్చేటప్పుడు కూడా నాకు ఎప్పుడు ఆ ఆలోచన రాలేదు, ఫస్ట్ దోశ బాగా రాదు కాబట్టి అందుకే నాకు ఇస్తున్నావా అన్న ఇది నాకు రాదు, గుర్తు రాలేదనమాట. మా వారు ఒకసారి అయితే ఆ జోకుని నాకు పెట్టారు, నాకు భలే నవ్వొచ్చింది. మీరు కూడా ఆ జోక్ వినే ఉంటారు, చాలా ట్రెండింగ్లో అయితే ఉందన్నమాట ఇప్పుడు ఆ జోకు. ఇంకా మా వారికి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసి అయితే ఫస్ట్ మా వారికి ఇచ్చేసిన. నేను నా కూతుర్లు అయితే చక్క ప్లెయిన్ దోశలే తింటామండి. మాకు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు ఏం నచ్చవన్నమాట. ప్లెయిన్ దోశ వేసుకుని అలా పచ్చళ్ళు ముంచుకుని అలా తింటూ ఉంటే భలే ఉంటుందబ్బా. మీకు ఎలా ఇష్టం దోశ అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయింది కదా, తింటం అయిపోయింది. వాళ్ళైతే చక్కగా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. మనకంత మహర్భాగ్యం దక్కదు కదా. ఇంకా తిన్నా వెమ్మటనే మళ్ళీ వచ్చి వంటింట్లో ఈ నైట్ తోమిన అంట్లన్నిటినీ సదిరేసుకుంటున్నాను. నాకు ఇవాళ అయితే చాలా కష్టం అనిపించింది. ఏంటి చేసి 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 ఎక్కడ రెస్ట్, ఒక్క పూటైనా హాయిగా రిలాక్స్గా ఏ పని చేయకుండా పడుకోవాలనిపిస్తుంది. కానీ అవుతుందా మనకి అసలు? నిజంగా అలాంటి కలలు కంటం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆడవాళ్ళకి అసలు అంత తీరుబడి కాదు కదా. ఆ కలలు కనేటప్పుడు కూడాను పనులే గుర్తొస్తాయి మనకి. ఎక్కడ ఎంత చేసినా కానీ ఒక్క మెప్పు ఉండదండి. ఒక చిన్న మాట తీసి ఏం చేస్తున్నావు నువ్వు అంటారంతే. ఇంత పని చేస్తుంటే ఏం చేస్తున్నావు అప్పుడు అనిపిస్తుంది, ఏ ఎందుకురా బాబు ఇవన్నీ చేయటం, అసలు ఛీ వదిలేసే, ఇంక అసలు నేను పట్టుకోను, ఇది చేయను అని అంటాం. ఒక్క 10 నిమిషాలు ఉంటామో లేదో అక్కడ పని అవ్వలేదు కదా వెళ్ళి చేసుకోవాలి అని అనిపిస్తుంది. మన ఆడవాళ్ళందరం ఇంతే, నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు చాలామంది ఇలాగే ఉంటారు, ఇలాగే ఆలోచిస్తారనమాట. ఇంకా పచ్చడి మిగిలిపోయిందనమాట. ఆ పచ్చడిని వేస్ట్ చేస్తామా, మళ్ళీ దాన్ని ఒక బాక్స్లోకి ఎత్తి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మళ్ళీ రేపు వాడచ్చు కదా. ఇంకా పాపలకైతే కొంచెం తలకి ఆయిల్ అయితే పెట్టేస్తున్నా. నేను ఆ శనివారం అనేసి తనకి తల స్నానం చేయించాను అనమాట. ఇంకా ఇవాళ కానీ ఆయిల్ పెట్టలేదు అంటే రేపు పొద్దున్న తనకి తల దువ్వినప్పుడు చాలా కష్టమైపోతుంది. మా పాప ఇలా తల మీద చేయిస్తేనే చాలు ఆరునొక్క రాగం పట్టుకుంటుంది. ఇంక ఇదే తలతోటి రేపు దాకా ఉంచి రేపు దువ్వాను అంటే కనుక ఇంకా ఇల్లంతా ఎగిరిపోయే రేంజ్ లాగా ఏడుస్తుంది అనమాట. ఇంకా అందుకని వాళ్ళంతా ఫుల్గా ఆయిల్ పెట్టేసి ఉంచాను అనుకోండి, ఇంకా రేపు చిక్కు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా తనకి చాలా అంటే చాలా వేగంగా చిక్కు పడిపోద్ది. మా చిన్న పాప అలా కాదు, తల మీద చెయ్యగానే అంతే అది ఏదో లోకాలకి వెళ్ళిపోతుంది అనమాట. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసారా మీరు ఎవరైనా? చూసుంటే కనుక ఆడు మాలోకం ఎక్కడికి వెళ్ళావురా అంటే హిమాలయ అంచుల దాకా వెళ్ళాను సార్ అంటారు చూడండి, ఆ రేంజ్లో మా పాప అనమాట. ఇంకా అసలు దానికి తల మీద చెయ్యి వేస్తేనే చాలు చాలా సైతుగా ఉంటుందేమో, చక్కగా ఉంటుంది, నిద్రపోతుంది కూడా. దానికి బాగా నిద్ర ఇవ్వాలి అంటే కనుక ఇలా అంటే చాలు అనమాట, తల మీద చక్కగా పడుకుండిపోతుంది. నేను వాళ్ళకి తలకి నూనె పెట్టానని నా తలకి నూనె పెడతామనేసి వాళ్ళిద్దరు నా జుట్టు చేరి రచ్చ రచ్చ చేసేస్తున్నారు. నా జుట్టు ఉన్నదే అసలు గుండు చేయించుకున్నాక అసలు జుట్టు ఎదగట్లే, చాలా స్లోగా ఎదుగుతుంది. ఎవరైనా జుట్టు ఎదగటానికి టిప్స్ ఎవరైనా చెప్పండి అబ్బా కామెంట్లో. నా జుట్టు అస్సలు ఎదగట్లేదు, కొంచెమే కొత్తిమీర కట్లాగే ఉంది, అది అసలు ఎదగట్లేదు ఎన్ని ఆయిల్స్ మార్చి వాడినా సరే. ఇంకా వీళ్ళకి స్నానాలు అవి అయితే అయిపోయినాయి అనమాట. ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అన్నది నాకు కామెంట్ చేయండి. ఇవి వచ్చేటప్పటికి షాప్షీలో తీసుకున్నాను అనమాట. అబ్బా మీషో కంటే, అమెజాన్ కంటే, ఫ్లిప్కార్ట్ కంటే నాకైతే షాప్సీ చాలా బాగా నచ్చింది. ఎంత తక్కువ ప్రైజ్లు ఉన్నాయో, ఎంత తక్కువ ప్రైస్కి ఎంత మంచి క్వాలిటీలో వస్తున్నాయో. నిజంగా ఇన్ని రోజులు బట్టి నేను అమెజాన్ అనేసి ఫ్లిప్కార్ట్ అనేసి చాలా డబ్బులు వేస్ట్ చేసుకున్నానా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సులు అన్నవి. మీరు డెఫినెట్గా షాప్సీలో షాపింగ్ అయితే చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇంకా రివ్యూ వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే చాలా బుక్ చేస్తాను అబ్బా, అవి వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో చేసి మీకు చూపిస్తాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అనేది కూడా. ఇంకా మా వారైతే చికెన్ తెచ్చేసారనమాట. నేను చికెన్ లైవే తెప్పించుకుంటా. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది, ఎందుకంటే లైవ్ తెప్పించుకుంటాం వల్ల నాకు ఒక 70 రూపాయలు 80 రూపాయలు అయితే మిగులుతాయి అనమాట. 70-80 రూపాయలు అంటే తక్కువ ఏం కాదు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ 70-80 రూపాయలు ఉన్నాయంటే ఒక 2-3 రోజులు కూరగాయలు అయితే వచ్చేస్తాయి. అసలు కూరగాయల రేట్లు ఏంటండి బాబు ఇలా పెరిగిపోతున్నాయి, అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి కదా రేట్లు అన్నవి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు, ఇంకా అలాగే కొనుక్కొని తినాలి, లేదంటే ఏమవుతాం, ఇంకా మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎలా బతుకుతామో ఏంటో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ పట్టేసుకుని కొద్దిగా ఉప్పు అన్నది వేసుకుని ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకుని అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్నట్టయితే మనకి చికెన్ అన్నది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుంది అక్క అనేసి.
ఇప్పుడు 100 గ్రాముల అల్లానికి 50 గ్రాముల ఎల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. నేను విడిగా అయితే రెండు సమాంతరంగా తీసుకుంటానండి. కాకపోతే ఇప్పుడు అల్లం అన్నది ముదురు అల్లం దొరకట్లేదనమాట. అందుకోసం అనేసి నేను సగానికి పైగా తగ్గించేసాను వెల్లుల్లిపాయ. అల్లం ఘాటు లేదనమాట అంతా. ఇంకా అల్లం అన్నది లేతగా ఉంటే కనుక మనం వెల్లుల్లిపాయ క్వాంటిటీ అన్నది తగ్గించుకోవాలి, అప్పుడే మనకి చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ అయితే స్ట్రైన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే రైస్ కూడా నిండుకుందనేసి డబ్బాలోకి రైస్ అయితే వంపేసుకుంటున్నాను బియ్యాన్ని. ఇప్పుడైతే బియ్యం కట్ట కూడా తేవాలి, బియ్యం కట్ట కూడా అయిపోవచ్చేసింది. ఇంకా ఇప్పటి నుంచి చెప్తూ ఉంటే మా వారు అయ్యే టయానికి తెస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ ఒక 2-3 సార్లు అయితే కడగాల్సి వస్తుంది. ఇంకా ఈ రైస్కి వచ్చేటప్పటికి పాలిషింగ్ పెడతారు కదండి, అప్పుడైతే ఒక రకం పౌడర్ అయితే కలుపుతున్నారంట. ఇంకా అందు గురించే రైస్ అనేది ఒక 2-3 సార్లు అనేవి ఖచ్చితంగా కడగాలి అనమాట. ఇంకెప్పుడు ట్యాప్ వాటర్తో కడిగేసాక ఇంకా మామూలు నీళ్ళతో కూడా ఒకసారి తోల్చేసుకుని ఇంకా రైస్ ఉడికించడం కోసం అనేసి వాటర్ అనేది నేను పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి రైస్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇంకో పక్క స్టవ్ వెలిగించుకుని మూకుడు అయితే పెట్టుకున్నా. మూకుడు వేడెక్కాక మనం ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకుని ఆ వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ అల్లం వెల్లుల్లి వేగేలోపుగా ఏంటంటే ఇందులో కొద్దిగా సాల్ట్, అంటే సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కదా. అలాగే 3 టేబుల్ స్పూన్ల కారము, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అన్నది వేసుకుని, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం చికెన్ మసాలా అన్నది వేసుకుని చక్కగా ఈ చికెన్కి అంతా పట్టించేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం కలిపి పెట్టుకున్నట్టయితే మనం ఫ్రై చేసేటప్పుడు చక్కగా చికెన్ పీస్కి కారం అనేది బాగా పట్టిద్ది అనమాట. చూస్తున్నారుగా మనకి ఆనియన్స్ అనేవి చక్కగా బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఈ చికెన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపుకోవాలి. ఎంత బాగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకుంటామో అంత మంచి రుచి వస్తుంది అనమాట మన కర్రీకి అన్నది. మనకి కర్రీ టేస్ట్ అన్నదంతా ఈ వెల్లుల్లిపాయి ఉల్లిపాయ వేపుకుంటంలోనే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చికెన్ బాగా కలిపేసి మూత పెట్టేసుకున్నాను కదండి. ఇంక ఈ లోపుగా నాకు రైస్ కూడా ఉడికిపోయిందనమాట. రైస్ అయితే పక్క పెట్టేసుకుని చారు పొయ్యి మీద పెట్టేసుకున్నా. చారు ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా ప్రత్యేకంగా చారుని అయితే చూపించలేదనమాట. ఇదిగోండి కర్రీని అయితే ఒకసారి చూపిస్తున్నాను. ఆత్రం కంగారు, టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అనేసి ఇంకా కంగారు కంగారు తీద్దామంటే అది వేడి వేడిగా ఉందిగా ఎక్కడైతుంది. ఇంకొకసారి అయితే కర్రీని అంతా కలిపేసుకున్నాను అనమాట.
చక్కగా చికెన్ పీస్ అంతా బాగా కుక్ అయిపోయిందనమాట. మరలా ఇంకొకసారి మూత పెట్టేసుకుని కుక్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇందులో కొద్దిగా వాటర్ అన్నది ఉంది కదండి, ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోయేదాకా ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ చికెన్ అన్నది మనం ఎంత స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ అన్నది వస్తుంది అనమాట. ఇది ఫ్రై లాగా ఉంటుంది అండ్ గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసే చికెన్ రెసిపీస్లో ఇది ఒక స్పెషల్ రెసిపీ అయితే నేను అనుకుంటాను అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. అండ్ ఇక్కడితో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇవాళ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching.